బంగారు నగలు తాకట్టు పెట్టబోతున్నారా వద్దు తక్కువ డబ్బులు ఎక్కువ వడ్డీ ఎందుకు సింపుల్ గా శ్రీ స్టార్ గోల్డ్ కంపెనీకి రండి జర్మన్ టెక్నాలజీ ప్యూరిటీ చెక్ బెస్ట్ ఆన్లైన్ రేట్ లో అమ్మి టూ మినిట్స్ లో క్యాష్ ని ఇంటికి తీసుకువెళ్ళండి ప్రశాంతంగా ఉండండి కాల్ సిక్స్ త్రీ డబల్ సిక్స్ ట్రిపుల్ త్రీ ట్రిపుల్ ఫోర్ జూబ్లీస్ గురించి ఎన్నిక సందర్భంగా మాట్లాడమన్నారు అయితే ఈరోజు ముఖ్యంగా ఈ రాష్ట్రంలో హాట్ టాపిక్ అయితే జూబ్లీ హిల్సే మిత్రులు మాట్లాడుతూ ఎన్డీఏ ఏడాది పాలన రాష్ట్ర ప్రభుత్వానికి కూడా రెండేళ్ల పాలన దీని గురించి కూడా మాట్లాడమన్నారు అఫ్కోర్స్ బోత్ ఆర్ లింక్డ్ విత్ జూబ్లీ ముఖ్యంగా జూబ్లీ ఎన్నిక అనేటువంటిది నాలుగు లక్షల మంది జూబ్లీ హిల్స్ ప్రజల భవిష్యత్తే కాదు నాలుగు కోట్ల ప్రజల భవిష్యత్తు నాలుగు కోట్ల మంది ప్రజలు కూడా ఈరోజు జూబ్లీహిల్స్ వైపు చూస్తూ ఉన్నారు ఈ అరాచక ప్రభుత్వానికి గ్యారంటీలు ఎగ్గొట్టిన ఈ ప్రభుత్వానికి జూబ్లీ ప్రజలు బుద్ధి చెప్పాలని వీళ్ళు చెప్పేటువంటి తీర్పుతో రాష్ట్ర భవిష్యత్తు మరికి ఒక కొత్త దశాదిశ ఏర్పడుతుందని చెప్పి ప్రజలందరూ కూడా జూబ్లీ వైపు చూస్తూ ఉన్నారు ముఖ్యంగా రేవంత్ పాలనలో ఏ ఒక్క వర్గం కూడా ఈరోజు హ్యాపీగా లేదు అది కార్మికులైనా పారిశ్రామికవేత్తలైనా అది ఆటో డ్రైవర్లైనా ట్యాక్సీ డ్రైవర్లైనా చిరు వ్యాపారులైనా అన్ని వర్గాలు కూడా ఈరోజు రేవంత్ పాలనలో ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం అందువల్ల ఈరోజు ఈ రాష్ట్రంలో ఎవరైనా హ్యాపీగా ఉన్నారంటే ఫోర్ బ్రదర్స్ మాత్రమే హ్యాపీగా ఉన్నారు నలుగురు బ్రదర్స్ తప్ప నాలుగు కోట్ల ప్రజల్లో ఇలా అసంతృప్తి ఉన్నది ఇచ్చిన ఏ గ్యారెంటీలు అమలు కాలేదు ప్రజలకు ఇలా ఒక బ్లాక్మెయిల్ రాజకీయం రాష్ట్రంలో చూసినట్టయితే ఒక అరాచక ప్రభుత్వం రాజ్యం వెళ్తున్నటువంటి పరిస్థితి ఈ అరాచకత్వానికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది రెండేళ్ల రేవంత్ పాలనలో జరిగిన అరాచకాలకు జూబ్లీహిల్స్ ప్రజలు తీర్పు ఇయ్యబోతా ఉన్నారు ఎందుకంటే ఇక్కడ మనం ఈ కాంగ్రెస్ను ఓడించకపోతే మరో మూడేళ్ల పాటు ఈ రాష్ట్ర ప్రజలు నరకయాతను అనుభవించాల్సి ఉంటుంది కేసీఆర్ పాలనలో వికాసం రేవంత్ పాలనలో రెండేళ్ల పాలనలో ప్రజలకు విధ్వంసం తప్ప మిగిలింది ఏమి లేదు నిజానికి చెప్పుకోవడానికి ఒక్కటి కూడా లేదు ఏ ఒక్కటి కూడా జరగలేదు పథకాలు కేసీఆర్ గారు అందించిన సంక్షేమ పథకాలు ఒకటొక్కటిగా రద్దవుతూ ఉన్నాయి ఒకటొక్కటిగా చెప్పకుండానే వాటి అమలు నిలిచిపోతూ ఉంది తప్ప కొత్తగా వస్తున్నటువంటిది అయితే ఏమి లేదు ఈ ఎన్నిక వికాసానికి విధ్వంసానికి మధ్య జరుగుతున్న ఎన్నిక ప్రజలు ఈ ఎన్నికల్లో ఏది కావాలో నిర్ణయించుకోవాలి వికాసం గెలవాలా విధ్వంసం గెలవాలా ఈరోజు మీరు చూస్తే హైడ్రా పేరిట జరిగిన అరాచకం అంతా ఇంత కాదు మనం అందరం కూడా చూస్తున్నాం ఇట్లా చూస్తే అసలు రాష్ట్రంలో ఒక బ్లాక్ మెయిల్ పాలన రేవంత్ పాలనలో మీరు చూస్తే బేసికల్లీ రేవంత్ ఈజ్ ఎ బ్లాక్మెయిలర్ ఈ రాష్ట్రంలో అందరికీ తెలుసు సమాచార హక్కు చట్టాన్ని ఉపయోగించి ఏ రకంగా ఇండస్ట్రియలిస్టులను రియల్ ఎస్టేట్ వ్యాపారులను బ్లాక్మెయిల్ చేసిండో ఈ రాష్ట్రంలో హైదరాబాద్లో మీలాంటి జర్నలిస్టులకు రాష్ట్ర ప్రజలకు తెలుసు ముఖ్యమంత్రిగా కూడా ఈరోజు బ్లాక్మెయిల్ చేస్తున్నాడు రేవంత్ రెడ్డి పాలన ఇవాళ ఉదాహరణకు మీరు చూడండి ఫీజు రీఎంబర్స్మెంట్ రాలేదు అని కాలేజీలు రెండు సంవత్సరాల నుంచి కాళ్ళ చెప్పులు అరిగేలా ప్రభుత్వం చుట్టూ తిరిగారు మంత్రులను కలిశారు ముఖ్యమంత్రిని కలిశారు అధికారులను కలిశారు ఇంకా మేము మా ఉద్యోగుల జీతాలు ఇవ్వలేకపోతున్నాము కరెంటు బిల్లులు కట్టలేకపోతున్నాము ఈ కాలేజీలు మేము నడపలేము అని నిరవధిక సమ్మెకు కాలేజీలు పోయారు నిరవధిక సమ్మెకు పోతే ఆ కాలేజీల మీద విజిలెన్స్ దాడులు చేపిస్తున్నాడు రేవంత్ రెడ్డి పోలీసులను పంపించి కాలేజీల యాజమాన్యాన్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు రేవంత్ రెడ్డి పైసలు ఏవైతివి కనీసం సమ్మె చేసే హక్కు కూడా లేదంటే ఇది బ్లాక్మెయిల్ కాకపోతే ఏంటిది రేవంత్ రెడ్డి గారు నువ్వే చెప్పినావు దసరాకి ఆరు వందలు ఇస్తా దీపావళికి ఆరు వందలు కోట్లు ఇస్తా అన్నావు మరి ఇయ్యలేదు కదా చూశారు రెండేళ్ళు టైం ఇచ్చారు నీకు అదే బీఆర్ఎస్ ప్రభుత్వం ఆరేళ్ళు మా తొమ్మిదిన్నర సంవత్సరాల పాలనలో పంతొమ్మిది వేల ఐదు వందల కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ మేము చెల్లించాం వైఎస్ఆర్ గారు ప్రారంభించిన పథకమైనా ఇది మంచి పథకమని మా ముఖ్యమంత్రి ఆనాడు కేసీఆర్ గారు ఈ పథకాన్ని కొనసాగించినం కరోనా వచ్చినా నిధులు విడుదల చేసినాం మరి మీ కాంగ్రెస్ పార్టీ మీ వైఎస్ఆర్ అని చెప్తావు కదా నువ్వు రెండేళ్లలో రెండు రూపాయలు ఎందుకు ఇవ్వలేదు అంటే ఇలా బ్లాక్మెయిల్కి పాల్పడుతున్నాడు వాళ్ళు న్యాయబద్ధంగా రావాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు ఇవ్వమంటే ఇలా బ్లాక్మెయిల్ రాజకీయాలకు రేవంత్ పాల్పడుతూ ఉన్నాడు ఇలా కాలేజీలు బంద్ అయినాయి జూబ్లీ హిల్స్ ప్రజల పిల్లలు కూడా కాలేజీల్లో చదువుతున్నారు కదా వాళ్ళ పిల్లలు ఎందుకురా బాబు నువ్వు కాలేజీకి పోతలేవంటే ఫీజు రిఎంబర్స్మెంట్ రేవంత్ రెడ్డి ఇస్తలేడు మేము ఇంట్లో కూర్చున్నాం మరి ఆ డబ్బులు ఇవ్వలేడు కనుక కాలేజీలు బంద్ చేసిండ్రు అంటున్నారు మరి ఆ పిల్లల మంచి కోరుకునే తల్లిదండ్రులు పిల్లల భవిష్యత్తు చెడిపోతుంటే ఇంకా కాంగ్రెస్ ఏ రకంగా ఓటేస్తారు